భారత రాజ్యాంగాన్ని, సుప్రీంకోర్టు జడ్జిపై దాడిని, సుప్రీంకోర్టు జడ్జిపై జరిగిన దాడిని.
ఎవరికి ఏ అన్యాయం జరిగినా సమాజంలో ప్రతి ఒక్కరూ ఫస్ట్ ఆశ్రయించేది పోలీస్ వాళ్ళని లేదా పొలిటికల్ వాళ్ళని. ఈ రెండు చోట్ల న్యాయం జరగనప్పుడు మనకు కావాల్సినటువంటి.
మన అందరికీ ప్రజలకు ఈ 140 కోట్ల మంది జనానికి, మన అందరికీ కులాలు, మతాలు, ప్రాంతాలు వేరైనా అందరికీ కూడా రాజ్యాంగం మనకు కల్పించింది. రాజ్యాంగ పరిరక్షకులైనటువంటి
సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గవాయ్ గారి పైన మతోన్మాద ముసుగులో ఉన్నటువంటి, లాయర్ ముసుగులో ఉన్నటువంటి కొంతమంది అవమాన
కాకుండా రాజ్యాంగం మీద ఇది దాడి చేయడం జరిగితే చాలా చోట్ల అంబేద్కర్ను పెట్రోల్ పోసి ఇబ్బంది పెట్టడం, చెట్లు కట్టెలు
సంఘటన అది భారత యావత్తు జీర్ణించుకోలేనిది. ఎందుకంటే ఈ దేశానికి ఒక న్యాయ వ్యవస్థ, అదేవిధంగా కార్యనిర్వహణ వ్యవస్థ, శాసన వ్యవస్థ, ఇలాంటి వ్యవస్థలలో స్వతంత్రమైన వ్యవస్థ న్యాయ వ్యవస్థ. అలాంటి అత్యున్నతమైన న్యాయ వ్యవస్థ మీద భారత
అభినందిస్తున్నాను. గతంలో భారత పార్లమెంటు మీద దాడి జరిగినప్పుడు వెంటనే స్పందించి పార్లమెంటు సిబ్బంది ముష్కరుల పైన కాల్పులు జరిపినారు.
ఖండించండి సుప్రీంకోర్టు జడ్జిపై దాడిని, ఖండించండి సుప్రీంకోర్టు జడ్జిపై దాడిని. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. ఖండించండి సుప్రీంకోర్టు జడ్జిపై జరిగినటువంటి దాడిని, ఖండించండి సుప్రీంకోర్టు జడ్జిపై జరిగినటువంటి దాడిని, ఖండించండి సుప్రీంకోర్టు జడ్జిపై జరిగినటువంటి దాడిని, ఖండించండి.
ఇంత అవమానకరంగా మనకు జరుగుతుంది, ఒక చీఫ్ జస్టిస్ గారికే జరుగుతుంది అని అడుగుతుందని కలలో కూడా ఊహించని రోజును జరుపుకుంటున్నాం ఈరోజు. అయితే భారతదేశానికి, మన అందరికీ ప్రజలకు, ఈ 140 కోట్ల మంది జనానికి, మన అందరికీ కులాలు, మతాలు, ప్రాంతాలు వేరైనా అందరికీ కూడా రాజ్యాంగం మనకు కల్పించినటువంటి హక్కు, రాజ్యాంగ పరిరక్షకులైనటువంటి ప్రధాన జస్టిస్, చీఫ్ జస్టిస్ గారి మీద ఈ విధంగా జరుగుతూ ఉందంటే అసలు ఈ ప్రజాస్వామ్యంలో కానీ, ప్రజాస్వామ్యంలో మనం ఎందుకున్నామా అంటే ఇంతగా దిగజారుతా ఉన్నామా, లేకపోతే వ్యవస్థలు దిగజారుతున్నాయి, వ్యవస్థలు కట్టడి చేయలేకపోతున్నాయా అనేది కూడా ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఈ రోజు ఏర్పడింది. చీఫ్ జస్టిస్ గారి మీదనే జరుగుతూ ఉంది అంటే ఇంకా సాధారణ ప్రజల పరిస్థితులు ఏంటి, ప్రజా సంఘాల పరిస్థితులు ఏంటి, ఇవన్నీ కూడా ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఈ రోజు ఉత్పన్నమవుతా ఉంది. ఈ వ్యవస్థ ఈ విధంగా జరగడానికి కారణం ఏంటంటే ప్రతిసారి ఏదో ఒకటి జరుగుతూ ఉందని తీసుకునే పరిస్థితి కాదు, చాలా స్ట్రాంగ్గా యాక్షన్ తీసుకోవాల్సిన పరిస్థితి ఉత్పన్నమవుతా ఉంది. చీఫ్ జస్టిస్ గారిని ఈ రోజు వేయడం అంటే చీఫ్ జస్టిస్ గారిని కూడా వ్యవస్థల్ని భయపడిచ్చే అంత పరిస్థితికి దిగజారుతా ఉన్నాయా? వీళ్ళ వెనకలున్న యువతి అండతో తీసుకొని జరిగిందనేది కూడా క్షుణ్ణంగా వెలికి తీయాలి. ఇంతటితో ఆగకూడదు, ఆగితే రిపీట్ అవుతుంది మళ్ళీ. ఇది ఇలాంటి జరగాలి అంటే ఇలాంటి జరిపే వాళ్ళకు కూడా గుణపాఠంగా పనిష్మెంట్ జరగాలి. దీనికి తోడు ఇలాంటి జరగకుండా ఉండాలంటే మనం అందరం కూడా సమాజం అంతా కూడా ముక్త కంఠంతో ఇవి మన చీఫ్ జస్టిస్ గారికి తోడుగా అండగా నిలబడి దోషులు ఎవరైనా, ఆ దోషి కాదు దోషుల వెనకల ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా కానీ వాళ్ళందరికీ కూడా ఇంతకు మించిన గుణపాఠం తెలపాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కూడా పూర్తిగా డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ కాంగ్రెస్ పార్టీ తరఫున.
నేను ఎక్కడ ఎవరికి ఏ అన్యాయం జరిగినా సమాజంలో ప్రతి ఒక్కరూ ఫస్ట్ ఆశ్రయించేది పోలీస్ వాళ్ళను లేదా పొలిటికల్ వాళ్ళను. ఈ రెండు చోట్ల న్యాయం జరగనప్పుడు వాళ్ళకి కావాల్సినటువంటి ప్రతిఫలాన్ని కోరుతూ మొదట ఆశ్రయించేది కోర్టును. కోర్టులో ఉండే న్యాయవాదులు అనే వాళ్ళు ఏ ప్రలోభాలకు లొంగకోకుండా ప్రజలకు న్యాయం చేస్తారని అది ఒక కోరిక అన్నమాట, ఒక నమ్మకం. అలాంటి న్యాయస్థానంలో కూడా న్యాయస్థానానికి అధిపతి అయినటువంటి ఒక సుప్రీంకోర్టు జడ్జికే ఇలా జరగడం అనేది చాలా చాలా బాధాకరమైన విషయము. దీన్ని ప్రతి ఒక్కరూ ఖండించాలి, ప్రతి ఒక్క వ్యవస్థ ముందుకు రావాలి, ప్రతి ఒక్కరు గౌరవించాలని కోరుకుంటున్నాను.
ప్రధానంగా మన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గవాయ్ గారి పైన మతోన్మాద ముసుగులో ఉన్నటువంటి, లాయర్ ముసుగులో ఉన్నటువంటి కొంతమంది అవమానకర రీతిలో జరుగుతున్నటువంటి సమావేశంలోనే దాడికి పాల్పడడం అంటే ఈరోజు భారత న్యాయ వ్యవస్థ ఏ స్థాయిలో దిగజారిపోతుందో ఈ యొక్క సంఘటన మనకు అర్థమవుతా ఉంది. ఎందుకంటే ఈరోజు బయట ప్రజలకే కాదు, తీర్పు వెలువరించేటువంటి జడ్జీలకు కూడా రక్షణ లేదంటే ఈరోజు ఏ స్థాయిలో ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో నడుస్తుందో రాజ్యాంగం అనేది అర్థమవుతా ఉంది. ఈరోజు కేవలం సుప్రీంకోర్టు జడ్జి గారిపై జరిగినటువంటి దాడి కాదు, ఈరోజు భారత రాజ్యాంగం పైన ఈరోజు దాడిగా మనం అభివర్ణించాల్సిన అవసరం ఉంది. ఈరోజు రాజ్యాంగం పైన దాడి జరుగుతుంది, లౌకికవాదం పైన దాడి జరుగుతూ ఉంది, ప్రజాస్వామ్యం పైన దాడి జరుగుతుంది, ఈరోజు చాలా వరకు మేధావి వర్గం పైన దాడి జరిగేటువంటి పరిస్థితి జరుగుతుంది. అంటే ఈరోజు ప్రశ్నిస్తే ఈరోజు దాడులు అని చెప్పేసి సూచికగా ఈరోజు చేసినటువంటి దాడిని ఈరోజు యావత్ భారతదేశంలోని ప్రతి ప్రజాస్వామ్యవాది ఈరోజు ఖండించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి మేము భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య డివైఎఫ్ఐగా చెప్పదలుచుకున్నాం. కాబట్టి సుప్రీంకోర్టు జడ్జి గారిపై జరిగిన దాడిని కూడా డివైఎఫ్ఐగా మేము ఖండిస్తా ఉన్నాం. ఇది కేవలం ఖండించడం కాదు, యావత్ భారతదేశంలోని ప్రతి ఒక్కరూ ఖండించే విధంగా ఆందోళన బాట పట్టాల్సిన అవసరం కూడా మేము చెప్తున్నాం. అంతేకాకుండా జరిగినటువంటి సంఘటన కూడా ఈరోజు సోషల్ మీడియా వేదికగా ఇష్టానుసారంగా ఈరోజు పోస్టులు పెట్టేటువంటి పరిస్థితి జరుగుతూ ఉంది. అంటే ఈరోజు ఏ విధంగా ఎక్కడికి పోతుంది అనేది అర్థం కావడం లేదు. కాబట్టి మనువాదాన్ని, ఈరోజు మతోన్మాదాన్ని, ఈరోజు దాడులని పాల్పడుతున్న వారిని ఈరోజు ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది, ఐక్యం కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది, చైతన్యవంతులు కావాల్సిన అవసరం ఎంతైనా అని చెప్పేసి మేము చెప్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా దాడికి పాల్పడినటువంటి నిందితుని అరెస్ట్ చేయాలి, శిక్షించాలి కఠినంగా. ఒకసారి ఇటువంటి సంఘటనలు కోర్టులలో జరగకోకుండా ఈరోజు ఆపే విధంగా ఈరోజు నిర్ణయాలు రావాలి, చట్టాలు రావాలని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. కాబట్టి ఈ దాడిని ఖండిస్తూ ఖచ్చితంగా ఏదైతే సుప్రీంకోర్టు చెప్పినటువంటి గవాయ్ గారికి న్యాయం చేయాలి, దాడులను అరికట్టాలి. లేకుంటే రాబో రోజుల్లో ప్రజా సంఘాలని, మేధావుల్ని అందరినీ కలుపుకొని ఓ పెద్ద ఎత్తున పోరాటం కూడా చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. శివకుమార్, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి.
గవాయ్ అనే ప్రధాన జడ్జి ఆయనపై బూటు విసిరివేయడం అనేటువంటిది లాయర్ చాలా బాధాకరము. ఆయన చేసినటువంటిది ఆయన జడ్జి మీద వేయడం అనేటువంటిది కాకుండా రాజ్యాంగం మీద ఇది దాడి చేయడం అనేది స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఎందుకోసం అంటే గతంలో కూడా చాలా చోట్ల అంబేద్కర్ను పెట్రోల్ పోసి అంటిపెట్టడం, చెప్పులు దండలు వేయడము, ఆఖరికి ఆయన చేతులు మొండాలు కూడా పగల కొట్టడము, ఈ రకాల దాడులు చాలా వరకు జరుగుతూ ఉన్నాయి. ఇది చాలా బాధాకరమైనటువంటిది, అందరు ఖండించాల్సినటువంటి విషయం. ఎందుకోసం అంటే ఆయన మీద దాడి చేస్తే రాజ్యాంగం మీద దాడి చేసినట్టే అనేది కనబడతా ఉంది స్పష్టంగా. అదొకటి. మొన్నటి వరకు పని గంటల విధానాన్ని కూడా చాలా దారుణంగా వాళ్ళు 16 గంటలు 18 గంటలు పని చేయాలని చెప్పి విధానాలలో కూడా ఈ కేంద్ర ప్రభుత్వము ఈ చేస్తున్నటువంటి ప్రభుత్వాలు అనేటువంటిది ఆశ్రయించి దానికి రాజ్యాంగాన్ని రెస్పెక్ట్ చేయాలా, రాజ్యాంగం మీద దాడి చేస్తే తప్ప మనం మనుగడ ఉండదని చెప్పి కొన్ని ప్రభుత్వాలు చేస్తూ ఉన్నాయి. చాలా తప్పు. రాజ్యాంగం అంటే మా భగవద్గీత ఎట్లనో మనకు రాజ్యాంగం కూడా అట్లాంటిది అని చెప్పి కూడా మేము స్పష్టం చేస్తున్నాం. ఇప్పటికైనా కానీ ఆయన కిషోర్ అనేటటువంటి ఆయన కూడా ఆర్ఎస్ఎస్, ఆయన గవాయ్ అనేటంతను దళితుడు. కానీ ఇలాంటి దాడులు చేయడం అనేటువంటి కూడా చాలా బాధాకరము. ఇది భవిష్యత్తులో ఇట్లే జరిగినట్లయితేనా మేము అన్ని సంఘాలు కలుపుకొని చూస్తూ ఊరుకోము, ఎంతవరకైనా మేము పోతామని చెప్పి మేము తెలియజేస్తూ, నా పేరు శివనారాయణ, చేనేత కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుడు.
ప్రజా సంఘాల నాయకులకు, వివిధ రాజకీయ పార్టీల నాయకులకు ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, అభినందిస్తున్నాను. గతంలో భారత పార్లమెంట్ మీద దాడి జరిగినప్పుడు వెంటనే స్పందించి పార్లమెంటు సిబ్బంది ముష్కరుల పైన కాల్పులు జరిపినారు. ఈరోజు సుప్రీంకోర్టు జడ్జి పైన, CJI గారి పైన దాడి జరిగింది. మన దేశము ఎంతగో మనం గౌరవించుకునేటువంటి అత్యున్నతమైన న్యాయస్థానం అది. న్యాయస్థానం మీద దాడి ఒక వ్యక్తి మీద జరిగిన దాడి కాదు. కాబట్టి ఈరోజు ఆ లాయర్ మీద మతోన్మాద ముసుగులో ఉన్నటువంటి లాయర్ ముసుగులో ఉన్నటువంటి మతోన్మాది దాడి చేస్తే ఒక CJI గారి మీద, దీనిపైన సరిగా స్పందించాలని ప్రభుత్వాన్ని సమర్థ ప్రభుత్వము అందామా, అసమర్థ ప్రభుత్వము అందామా?
పాలిస్తున్నటువంటి పాలకులే ఈ యొక్క విజ్ఞతకు వాళ్ళకే వదిలేస్తున్నాం. కాబట్టి ఇలాంటి సంఘటనలు జరగడం కడు శోచనీయం, బాధకరం. జడ్జి గారికి రక్షణ లేకపోతే సామాన్య ప్రజానికానికి ఎక్కడ రక్షణ ఉంది? ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, బడుగు బలహీన వర్గాలు 85%గా ఉన్నటువంటి అత్యంత జనాభాకు వ్యతిరేకమైన ప్రభుత్వం మనల్ని పాలిస్తుందా ఉండదు అనేది మనందరము గుర్తించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ప్రజలారా, ప్రజా సంఘాల నాయకులారా, చైతన్యం కావాలి. మనం ఈ యొక్క పార్లమెంటు మీద జరిగినప్పుడు, దాడి జరిగినప్పుడు ముష్కరులు అని పేరు పెట్టారు. ఈ రోజు CJI గారి మీద, మన అత్యున్నత సుప్రీంకోర్టు మీద దాడి జరిగింది. వ్యక్తి మీద దాడి కాదు ఇది. ఆ స్థానంలో ఇంకొకరుంటారు, ఇంకొకరుంటారు, ఎవరైనా ఉండొచ్చు. కానీ దాడి జరిగింది అత్యున్నత న్యాయస్థానం మీద. మరి ఈ దాడి చేసినటువంటి వ్యక్తిని ఏమనాలి? పట్టణాల్లో ఉన్నటువంటి నక్సలైట్ అనాలనా, లేకపోతే మొత్తం ఉన్మాదములో ఉన్నటువంటి ప్రజల మధ్య తిరుగుతున్నటువంటి ఉగ్రవాదులని పేరు పెట్టాలనా? ప్రజలు మనము నిర్ణయించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఏర్పడింది. మానవ హక్కులకే, బ్రతికే జీవన విధానానికే, జీవన హక్కులకే భంగం కలిగే రోజులు రాబోతున్నాయి. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు అలాగే సందేహాలు మన సామాన్య ప్రజలలో కలుగుతున్నాయి. కాబట్టి ఈ దాడి చేసినటువంటి లాయర్ పైన కఠిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నా. నా పేరు Marri Prakasam, SC ST monitoring committee మాజీ గౌరవ సభ్యుని. Thank you.
ఒక్క నిమిషం. పిసి వెంకటస్వామి, జిల్లా కాంగ్రెస్ పార్టీ సెక్రటరీ. భారత న్యాయ వ్యవస్థలో అత్యున్నతమైనటువంటి ప్రధానమైన న్యాయమూర్తి మన బిఆర్ గవాయ్ గారి యొక్క సంఘటన అది భారత యావత్తు జీర్ణించుకోలేనిది. ఎందుకంటే ఈ దేశానికి ఒక న్యాయ వ్యవస్థ, అదేవిధంగా కార్యనిర్వహణ వ్యవస్థ, శాసన వ్యవస్థ, ఇలాంటివి వ్యవస్థలలో స్వతంత్రమైన వ్యవస్థ న్యాయ వ్యవస్థ. అలాంటి అత్యున్నతమైన న్యాయ వ్యవస్థ మీద భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మీద చెప్పు విసిరేయడము ఇది దుర్మార్గులు చేసినటువంటి ఈ ఖండనను ఈ భారత్ యావత్తంతా, ఈ జాతి మొత్తం, ఈ భారత జాతి అంతా కూడా ఖండిస్తుంది ముక్త కంఠంతో. అందులో భాగంగా మా నాయకుడు మల్లికార్జున ఖర్గే గారు కానీ, ప్రధానమంత్రి, కాబోయే ప్రధానమంత్రి రాహుల్ జీ కానీ, సోనియా గాంధీ కానీ, అట్లాగనే మా స్టేట్ కార్యవర్గం కానీ అందరం కూడా ఖండించడం జరిగింది. ఇక్కడ జమ్మల నియోజకవర్గంలోని అన్ని ప్రజా సంఘాలతో కలుపుకొని ఈ కార్యక్రమాన్ని, ఈ ఖండన కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా కూడా మీకు ఏదైతే సనాతన ధర్మం అని చెప్పుకున్నటువంటి వాళ్ళు ఈ దాడి చేయడం అనేది సనాతన ధర్మాన్ని నేను ముక్కుసూటిగా అడుగుతున్నా, ప్రశ్నిస్తున్నా, ఈ దాడి చేయడము మన ధర్మమా? అలాగనే మనం ఈ భారతదేశంలో ఎవరైనా జరిగిన సంఘటన.
మేము భావిస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు.
భారతదేశపు ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి సిజే మీద జరిగినటువంటి దాడిని జమ్మలమడుగు ప్రజా సంఘాలన్నీ కూడా ముక్త కంఠముతో ఖండిస్తూ ఉన్నాయి.
గట్టిగా సౌండ్
ఎందుకంటే ప్రజలందరికీ కూడా న్యాయ వ్యవస్థ మీద ఒక బలమైనటువంటి నమ్మకం ఉంది, ఒక బలమైనటువంటి గురి కలిగి ఉన్నారు. ఎందుకంటే భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసించినటువంటి కాన్స్టిట్యూషనల్ రైట్స్ ఏదైతే కాన్స్టిట్యూషన్ లో ఉందో అది న్యాయ వ్యవస్థలో మనకు ఉపయోగపడుతుందనే ఒక ధైర్యము, నిరీక్షణ, బలమైనటువంటి గురి ఉంది. అయితే ఒక ప్రధాన న్యాయమూర్తి మీదనే చదివి విద్యావంతుడైనటువంటి లాయర్ గారు బూటుతో విసిరివేయడం అనేటువంటిది ప్రజాస్వామ్యంలో బలమైనటువంటి దుష్కార్యం అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆ కోర్టులో వాదనలు జరుగుతున్నాయి, వాదనలు జరుగుతున్న సమయంలో బూటుతో విసిరివేయడం అనేటువంటిది ఒకవేళ అది సనాతన ధర్మం కావచ్చు, క్రైస్తవ్యం కావచ్చు, లేకపోతే ఇస్లామీ కావచ్చు, కానీ ఇక్కడ మతము కాదు, రాజ్యాంగ పరిరక్షణ చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే రాజ్యాంగంలో ఉన్నటువంటి ఏదైనా అది క్రైస్తవ్యం కావచ్చు, లేకపోతే ఏ కులమైన ఏ మతమైనా కావచ్చు, కానీ ఇక్కడ సీజే మీద జరిగినటువంటి దాడి చాలా ఘోరమైనటువంటిది. సామాన్య ప్రజలు, రౌడీలు ఇంకా రాబోయే దినాల్లో జడ్జీలనే వాటి మధ్య చంపే స్థితిలో ఉంటారన్నటువంటి విషయాన్ని కూడా జ్ఞాపకం చేస్తూ దీన్ని ఖండిస్తున్నాం. భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ యొక్క సీజేని మీద జరిగిన దాడిని ఖండిస్తూ ప్రజా సంఘాల తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని, సీజే మీద జరిగిన దాడిని, సీజే మీద జరిగిన దాడిని, సీజే మీద జరిగిన దాడిని.
కాపాడుకుందాం. ఖండించండి. ఖండించండి.
అందరం.